హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to EswarSrija my YouTube channel. అందరూ ఎలాగున్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ ఇల్లు వచ్చేసండి మా వదినాల ఇంటి ఎదురుగా గీతా గారండి. వాళ్ళ ఇల్లు ఒకసారి చూడడానికని వెళ్ళాం మా అత్తయ్య గారు నేను. వీడియో తీసుకుంటాను అనేసి అడిగితే తీసుకోమన్నారు. వాళ్ళ పాపగారండి, చాలా బాగున్నారు కదా, చాలా బాగా మాట్లాడతారండి. అపార్ట్మెంట్లోనే ఉంటారండి, బాగా పైన అండి, అంటే ఐదో ఫ్లోరు. మా వదిన గారు అదే గీత గారు ఎదురు బెదురే ఉంటారు, చాలా బాగా మాట్లాడతారు. ఇంట్లో కూడా అక్కడక్కడ మొక్కలు పెట్టారండి, చాలా బాగున్నాయి మొక్కలు కూడా. అదేనండి ఇండోర్ ప్లాంట్స్ అంటారు కదా, అవి పెట్టారు. చూడడానికి అయితే చాలా బాగా అనిపించేసింది. ఒకసారి ఇల్లంతా చూసేద్దామా, నాతో పాటుకి మీరు కూడా చూసేయండి. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లోంచి మనకి కిటికీ ఉంది కదండి, ఆ కిటికీలోంచి బయటకు చూస్తే అక్కడ గోదావరి కనిపిస్తుంది అండి. రాజమండ్రి అండి ఈ ఊరు, అందుకనే గోదావరి కనిపిస్తుంది అన్నాను. బెడ్రూమ్లోంచి మనకి బయటికి కొంచెం బాల్కనీ లాగా ఉందండి. అక్కడ అన్ని మొక్కలు అయితే పెట్టారు, చూడడానికి చాలా బాగుందండి. ఇక్కడికి పక్షులు వస్తూ ఉంటాయి. ఇక్కడ కూర్చొని అయితే మనం చాలా కొంచెం ప్రశాంతంగా అయితే రిలాక్స్ అవ్వచ్చు. ఇలాగ మొక్కలు ఉండి ఇలా బాల్కనీ ఉంటే కనుక చాలా బాగుంటుందండి. నాకు ఇలాగంటే చాలా ఇష్టం. చూడండి చూపిస్తున్నాను, చూసారా ఇల్లులు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇల్లుల దగ్గర అదిగోండి చూసారా, అదంతా గోదావరినండి మొత్తం అదంతా కనిపిస్తుందా మీకు గోదావరి? అదేనండి గోదావరి. మనకి విడిగా చూసినా సరే అలాగే కనిపిస్తుంది, మీకు కనిపించదేమో అని జూమ్ చేసి చూపించాను. చూసారు కదండి బెడ్రూమ్లోంచి బయటకు రాగానే మొక్కలు ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ఇది డైనింగ్ టేబుల్ అండి. డైనింగ్ టేబుల్ మీద కూడా గీత గారు మొత్తం మొక్కలు అనేది పెట్టేశారు అందంగా, చాలా బాగుంది చూడడానికి. ఇక్కడ నుంచి కిటికీలోంచి కూడా మనం గోదావరి అయితే చూడొచ్చండి, ఇక్కడ నుంచి కూడా కనిపిస్తుంది. ఇక్కడ ఒక అద్దం కింద పెట్టేసి అక్కడ సింక్ కింద పెట్టారండి. చే కిచెన్ పక్కనే ఫ్రిడ్జ్ పెట్టారండి, డబల్ డోరు. డైనింగ్ టేబుల్కి కిచెన్కి మధ్యలో కిటికీలాగా ఓపెన్ ప్లేస్ పెట్టారు, బాగుందండి. అలాగే మన కబోర్డ్లకు వచ్చేసి గ్లాస్ అద్దాలు పెట్టించారు, చాలా బాగున్నాయి. ఇప్పుడు కనిపిస్తాయి చూడండి. అద్దాలకు కూడా ఫ్లవర్స్తో ఉన్నాయి, చాలా బాగున్నాయండి. పైన అయిగోండి ఇవే గ్లాస్ అద్దాలు. చూడడానికి అద్దాలు బాగున్నాయి, దానికి అద్దం చుట్టూ వచ్చిన ఫ్రేమ్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి అయితే హాల్ అండి. హాల్ దగ్గర కూడా మొక్కలు పెట్టేశారు. ఇక్కడ టీవీ దగ్గర కృష్ణుడి బొమ్మ ఉంటుందండి, చాలా బాగుంటుంది కృష్ణుడి బొమ్మ. ఇదిగోండి ఈ కృష్ణుడి బొమ్మ అయితే నేను రాయే అనుకున్నానండి, అదే పాలరాయి అంటారు కదా, పాలరాయి అనుకున్నానండి. కానీ పాలరాయి కాదు, నార్మల్దే, మట్టిదేనండి. కానీ చూడడానికి మాత్రం సేమ్ పాలరాయి లాగే ఉంది, చాలా బాగా అనిపించింది నాకైతే. హాల్లోనే ఒక పక్క దేవుడి మందిరం ఉందండి. దేవుడి మందిరం కూడా చాలా చక్కగా ఉంది. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట క్లిక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.